హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేనండి మీ కుమారిని, మీ ముందుకు వచ్చేసాను. మామిడికాయ పచ్చడి అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది మామిడికాయ సీజన్ కదండి. చూడండి మామిడికాయ ముక్కలు ఎంత నోరూరిపోతున్నాయో. ఇవి వేరుశనగ గుళ్ళు, ఇవి వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి. ఇప్పుడు ఇవి ఎలా తయారు చేయాలో ఈ పచ్చడి చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేస్తానో చూపిస్తాను అన్నాను కదా. ఎండుమిర్చి పొడి చేసుకున్నాను, వేరుశనగ గుళ్ళు పొడి చేసుకున్నాను. ఇది మామిడికాయ గుజ్జు అండి, ఇట్లా తయారు చేసుకున్నాను మిక్సీ పట్టి. అన్నీ మూడు కూడా నేను మిక్సీ పట్టేసుకొని పొడి చేసుకున్నాను, ఇది పేస్ట్. అయితే ఇప్పుడు ఇట్లా కావాల్సినవి ఏంటంటే, ఇప్పుడు ఎండుమిర్చి పొడిలో ఈ మామిడికాయ పేస్ట్ చేసుకున్నాం కదండి, ఇది ఇందులో ఇలా కలిపేసుకోవాలి. మనం ఎండుమిర్చి పొడి చేసుకున్న దాంట్లో ఈ వేరుశనగ గింజల పొడి ఇది కూడా ఇందులో కలిపేసుకున్నాను. ఇది తగినంత సాల్ట్ వేసుకొని ఈ మూడు కూడా ఇలా పొడి చేసేసుకోవాలండి. కలుపుతుంటేనే నోరూరిపోతుంది. ఇదిగోండి, ఇలా ఈ మూడు పొడులు కలిపి ఇలా కలిపేసుకున్నానండి. ఇప్పుడు వీటికి కావాల్సినవి ఏంటంటే తాలింపు దినుసులు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇవి వెల్లుల్లిపాయ అండి, పచ్చెనపప్పు, ఇది కరివేపాకు. ఇప్పుడు వీటిని తాలింపు చేసుకోవాలి. ఇలా ఈ మూడు మిక్సింగ్ చేసింది మామిడికాయ ఈ తాలింపులో ఇలా వేసేసుకోవాలి. రెడీ అండి, నోరూరించే మామిడికాయ పచ్చడి రెడీ. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పులుపు ఉండదు, సరిపడా పులుపు ఉంటుంది వేరుశనగ గింజల పొడి వేయటం వల్ల. ఎప్పుడు వారం కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా అలాగే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. నాకైతే నోరూరిపోతుంది. మీరు కూడా ఫ్రెండ్స్ నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.